ఎర్రబాలెంలో మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు ఆకుల జయసత్య జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను జయసత్య కట్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఫిరోజ్ ఖాన్, పానకాలరావు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. mangalagiri ఆలయ ప్రాంగణంలోని వాసిరెడ్డి కళావేదికపై నల్లూరి శ్రీరామచంద్ర భట్టాచార్యుల సంకలన గ్రంథావిష్కరణ కార్యక్రమం ఆదివారం జరిగింది. VVIT university Namburu chairman Vasireddy Vidyasagar, Arunapriya దంపతులు వ్యవహరించారు. ఉమ్మడి AP high court retired judge doctor B Sivasankararao, వివిధ రంగాల ప్రముఖులు దివి నరసింహ దీక్షితులు, వేదాంతం రాజగోపాల చక్రవర్తి తదితరులు పాల్గొని మాట్లాడారు.
ముఖ్య అతిథిగా ప్రసంగం చేయాలంటే సభలో అందరూ వక్తలు ఈ గ్రంథం మీద ఉన్న అనేక రకాల విశ్లేషణ చేసిన తర్వాత ఏదైనా తీర్పు చెప్పడం వంటిదిగా ఉంటుందని నేను భావించాను. ఎందుకంటే శుభములు నొందని విద్యయు, గుబగుబలు లేని సభయు, అభినయమున రాగరసములు లేని నటనల్ సభమెచ్చని పలుకులు చప్పన సుమతి అని. అందుకని అది ఏమీ తెలియకుండా ఇప్పుడు ఏదో మాట్లాడితే చప్పగా ఉండి మిమ్మల్ని మెప్పించలేననే భావనతో సభ చివరిదాకా ఉంటూ అయిన తర్వాత నా సందేశాన్ని నేను ఇవ్వడానికి వారందరూ చెప్పింది విని ప్రయత్నిగానో లేకపోతే ముఖ్య అతిథిగానో పిలిచారట. పిలిచి సభ ప్రారంభించగానే సన్మానం చేసి మాట్లాడమన్నారట. అందరూ చెప్తే అందులో ఏవో ఒక రెండు ముక్కలు తీసుకుని నేను మాట్లాడదాం అనుకున్నాను. ఎవరు ఏమీ చెప్పలేదు, ఏం మాట్లాడాలో నాకు తెలియదు కనుక ఇంతటితో నేను ముగిస్తున్నాను అని చెప్పాట. అయ్యో చాలా పెద్ద ఆయన, ఈయన్ని మనం పిలిచి అవమానపరిచాము అని ఆ ఇంకో ఖేదంతో లేని సభ ఇంకొకటి ఏర్పాటు చేసుకుని ఏదో రకంగా పాపం కష్టపడి పిలిచిన వాళ్ళు మళ్ళీ పిలిచి ఈయన మధ్యలో మాట్లాడమంటే బాగుంటుంది, కొంతమంది కొన్ని చెప్పాక అందులో చూసి చెప్తారంటే ఇప్పుడు దాకా ముందు చెప్పిన వాళ్ళలో ముగింపు లేదు, తర్వాత చెప్పింది ఏం చెప్తారో తెలియదు కనుక ఇప్పుడు ఏం మాట్లాడాలో నాకు తెలియక ఏం మాట్లాడట్లేదు అని వెళ్ళిపోయాట.
కొన్ని మాలలు కొంతమందిని అలంకరిస్తే ఆ మాలలు సుకృతి చెందుతాయి. అలాగా భట్టాచార్యులు గారిని అలంకరించిన.
ఓం సత్యజ్ఞానసుఖస్వరూపమమలం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రో.